ఇప్పుడు ఇది సీతాఫలాకు. సీతాఫలాకును నీళ్ళలో తడుపుతున్నాం. మొత్తం నీళ్ళలో ఆకు ముంచినాం, కొమ్మ కొమ్మ ముంచినాం. ముంచిన తర్వాత ఇది బయటికి తీసినాం. చూడండి, ఒక వన్ డ్రాప్ కూడా దీని మీద తడి లేదు. ఇప్పుడు ఇది అప్సా ఎయిటీ అండి. ఇది ఇది పొలానికి వాడుకోవస్తుంది, వరికి వాడొస్తుంది, పత్తికి వాడొస్తుంది, మిర్చికి వాడుకోవస్తుంది, కూరగాయల పంటలకు వాడొస్తుంది. ఇది చూడండి, దీంట్లో ఒక వన్ డ్రాప్ తీసుకుందాం. దీంట్లో కొంచెం అప్సైట్ తీసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి ఇక్కడ చూడండి. ఇక ఇది తడసలేదు కదా ఆకుకు నీ ఇప్పుడు వేసిన అగో మంద అదే.
అప్సా వేసిన వాళ్ళు ఇప్పుడు.
ఇప్పుడు చూడు ఎట్లా పడుతుందో, ఇక ఇట్లా పడుతుంది మొత్తం.
నీళ్ళు పట్టుకుని.
ఇది మనం కొట్టే ఏ పురుగు మందునైనా ఇట్లనే మొక్కకు పట్టుకునేటట్టు చేసి అది బాగా.